C A T L company వాళ్ళు EV ప్రపంచాన్ని షేక్ చేసే విధంగా మూడు భారీ అనౌన్స్మెంట్స్ అయితే చేశారండి. మొదటిది చూసుకున్నట్లయితే ఐదు నిమిషాల్లోనే EV ఛార్జింగ్, అలానే పదిహేను వందల కిలోమీటర్ రేంజ్ ఇచ్చే బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీ, దాంతోపాటుగా solid state battery pack technology సంబంధించిన అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారు. దీని పూర్తి సమాచారాన్ని ఈరోజు మన MVS Auto Telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు MVS Auto Telugu. మొదటిగా మనం ఎన్ఎంసీ కెమిస్ట్రీ బ్యాటరీ ప్యాక్ గురించి మాట్లాడుకుందాం. CATL company వాళ్ళు అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తూ పదిహేను వందల కిలోమీటర్ల రియల్ రేంజ్ ఇచ్చే ఎలక్ట్రిక్ వాహనాలకు సంబంధించిన బ్యాటరీ ప్యాక్ అయితే డెవలప్ చేశారనమాట. ఈ బ్యాటరీ ప్యాక్ ఎన్ఎంసీ కెమిస్ట్రీతో డెవలప్ చేసామని చెప్తున్నారు. దీనికి కూడా రియల్ రేంజ్ వస్తుందని చెప్తున్నారు. ఏ వాహనాల్లో అయితే త్రీ మీటర్ వీల్ బేస్ కలిగిన సెడాన్ ఎలక్ట్రిక్ కార్లో అయితే ఈ పర్టికులర్ పదిహేను వందల కిలోమీటర్ రేంజ్ ఇచ్చే ఎలక్ట్రిక్ వాహనం సాధ్యమవుతుందని చెప్తున్నారు. ఇందులో నూట ఎనభై కిలోవాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్ అయితే యూజ్ చేస్తున్నారు. ఈ నూట ఎనభై కిలోవాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీలో కూడా వీళ్ళ టెక్నాలజీని ఎలా ఇంప్రూవైజ్ చేశారంటే వాల్యూమెట్రిక్ ఎనర్జీ డెన్సిటీని అరవై పర్సెంటేజ్ కి పెంచారని చెప్తున్నారు. గ్రావిమెట్రిక్ ఎనర్జీ డెన్సిటీని యాభై పర్సెంట్ అయితే ఇంక్రీజ్ చేసామని చెప్తున్నారు. ఈ పర్టికులర్ ఇంక్రీజ్ ద్వారా ఈ ఓవరాల్ ఎనర్జీ డెన్సిటీలో మార్పులు చేయడం ద్వారా పదిహేను వందల కిలోమీటర్ల రియల్ రేంజ్ అనేది సాధ్యమవుతుందని చెప్తున్నారు. ఈ CATL వాళ్ళ సెల్ఫ్ ఫార్మింగ్ యానోడ్ టెక్నాలజీని ఒక క్యాథోడ్ ఎన్ఎంసీ కెమిస్ట్రీ సంబంధించిన క్యాథోడ్ తో కలిపినప్పుడు ఓవరాల్ ఎనర్జీ డెన్సిటీ వెయ్యి వాట్ అవర్లు పర్ లీటర్ కి అయితే పెంచడం అనేది సాధ్యమవుతుందని చెప్తున్నారు. ఇక వీళ్ళు డ్యూయల్ పవర్ ఆర్కిటెక్చర్ అయితే యూజ్ చేస్తున్నారు అనమాట. వీళ్ళు వాడే ఒకటే లిథియం అయన్ బ్యాటరీ ప్యాక్ అయినప్పటికీ రెండు ఇండిపెండెంట్ ఎనర్జీ సోర్సెస్ కింద దాన్ని డివైడ్ చేస్తున్నారు. ఇలా రెండు ఇండిపెండెంట్ ఎనర్జీ జోన్స్ ద్వారా విభజించి హై వోల్టేజ్ మరియు లో వోల్టేజ్ సంబంధించిన ఆర్కిటెక్చర్, ఎలక్ట్రిక్ వెహికల్ సంబంధించిన పవరింగ్ సోర్సెస్ ఏదైతే ఉంటాయో వాటిని కూడా విభజించడం ద్వారా ఈ ఓవరాల్ ఎక్కువ రేంజ్ ఇచ్చే విధంగా అయితే ఇది సాధ్యమవుతుందని చెప్పి వీళ్ళైతే వాళ్ళ ప్రకటనలో అయితే చెప్తున్నారు. ఇలా ఎనర్జీని విభజించడం ద్వారా థర్మల్ రన్వే ఈవెంట్స్ ని తగ్గించుకోవచ్చు అని చెప్తున్నారు. అలానే డ్యూయల్ సంబంధించిన ఇండిపెండెంట్ పవర్స్ కింద విభజించడం ద్వారా మరింత ఎఫిషియెంట్ గా ఈ బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీ పనిచేస్తూ పదిహేను వందల కిలోమీటర్ల రియల్ రేంజ్ అనేది సాధ్యమవుతుందని చెప్తున్నారు. ఇక నెక్స్ట్ టెక్నాలజీ చూసుకున్నట్లయితే Zenzing super fast battery pack technology. C A T L company వాళ్ళు సెకండ్ మేజర్ అనౌన్స్మెంట్ చూసుకున్నట్లయితే ఐదు వందల ఇరవై కిలోమీటర్ల రేంజ్ అనేది కేవలం ఐదు నిమిషాలు ఛార్జ్ పెడితే ఆ వాహనం అనేది ఛార్జ్ అవుతుందని చెప్తున్నారు. దానికోసం వీళ్ళు జెన్జింగ్ అని ఒక బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీ అయితే డెవలప్ చేశారు. ఈ పర్టికులర్ బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీ ఏదైతే ఉందో ఇది ఎల్ఎఫ్పి బ్యాటరీ ప్యాక్ సాయంతో పనిచేస్తుంది అనమాట. ట్వెల్వ్ సి రేటింగ్ తో అయితే ఈ ఎల్ఎఫ్పి బ్యాటరీ ప్యాక్స్ అయితే ఛార్జ్ చేసుకోవచ్చు. అలా ఛార్జ్ చేసినప్పుడు ఐదు వందల కిలోమీటర్ల రేంజ్ పైగా, అంటే ఐదు వందల ఇరవై కిలోమీటర్ల వరకు రేంజ్ అనేది ఐదు నిమిషాలు ఛార్జ్ చేస్తే మీకు లభిస్తుందని చెప్తున్నారు. వీళ్ళు ఈ ఎల్ఎఫ్పి బ్యాటరీ ప్యాక్ ని మీరు ఒకటి పాయింట్ మూడు మెగావాట్ల ఛార్జర్ ను ఉపయోగించి కూడా ఛార్జింగ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అంత పవర్ తో కూడా ఒక ఛార్జర్ ఉపయోగించినా కూడా ఈ బ్యాటరీ ప్యాక్స్ అనేది సేఫ్ గా ఉంటాయని క్లెయిమ్ చేస్తున్నారు. ఇక ఛార్జింగ్ స్పీడ్ ని మరింత స్పెసిఫిక్ గా చెప్పాలంటే ఒక సెకండ్ కి రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల వరకు రేంజ్ అయితే లభిస్తుందని చెప్తున్నారు. ఇక ఈ బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీ ఏదైతే ఉందో అత్యంత తక్కువ టెంపరేచర్ నుంచి హైయెస్ట్ టెంపరేచర్ వరకు, అంటే మైనస్ టెన్ డిగ్రీస్ నుంచి సుమారుగా అరవై డిగ్రీల టెంపరేచర్ మధ్యలో కూడా ఈ బ్యాటరీ ప్యాక్స్ అయితే ఛార్జ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఈవెన్ లో స్టేట్ ఆఫ్ ఛార్జ్ లో ఉన్నప్పుడు కూడా ఎనిమిది వందల కిలోవాట్ల పవర్తో కూడా ఈ బ్యాటరీ ప్యాక్స్ అయితే ఛార్జ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక CATL కంపెనీ వాళ్ళు ఈ ఫాస్ట్ ఛార్జింగ్ బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీని, ఈ జెన్జింగ్ బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీని సుమారుగా అరవై ఏడు ఎలక్ట్రిక్ కార్ల మోడల్స్లో సూటబుల్ అయ్యే విధంగా ఈ బ్యాటరీ ప్యాక్ అయితే డెవలప్ చేస్తున్నారు అనమాట, దీని యొక్క ఆర్కిటెక్చర్ ని. ఇక చివరిగా CATL కంపెనీ వాళ్ళు ప్రపంచపు మొట్టమొదటి కమర్షియల్ solid state battery packs ని కూడా డెవలప్ చేశారు. ఈ బ్యాటరీ ప్యాక్స్ ఏదైతే ఉన్నాయో మైనస్ యాభై డిగ్రీ సెంటీగ్రేడ్ నుండి plus one twenty five degree centigrade వరకు ఈ టెంపరేచర్ ని హ్యాండిల్ చేసే విధంగా ఈ సాలిడ్ స్టేట్ బ్యాటరీ ప్యాక్స్ అయితే డెవలప్ చేసామని చెప్తున్నారు. ఇక ఈ సాలిడ్ స్టేట్ బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీలో ఎనర్జీ డెన్సిటీ చూసుకున్నట్లయితే టూ ఫిఫ్టీ వాట్ అవర్ నుంచి మనకి ఫైవ్ హండ్రెడ్ వాట్ అవర్ వరకు ఒక టెక్నాలజీ ఉంటే, ఇంకొకటి త్రీ హండ్రెడ్ వాట్ అవర్ నుంచి సుమారుగా తొమ్మిది వందల వాట్ అవర్ పర్ కేజీ వరకు ఎనర్జీ డెన్సిటీ ఉండే విధంగా ఈ బ్యాటరీ ప్యాక్స్ ని వాటి యొక్క టెంపరేచర్ కోఎఫిషియంట్ పరంగా కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ అప్లికేషన్స్ పరంగా కానివ్వండి, దాన్ని విభజించామని చెప్తున్నారు. ఇక ఈ సాలిడ్ స్టేట్ బ్యాటరీ ప్యాక్స్ లో ఉన్న మరొక ప్రత్యేకత ఏంటంటే పదివేల లైఫ్ సైకిల్స్ వరకు కూడా hundred percent state of charge తో ఈ పర్టికులర్ బ్యాటరీ ప్యాక్స్ ని డిశ్చార్జ్ అయితే చేసుకోవచ్చు అని అయితే కంపెనీ వాళ్ళు అయితే క్లెయిమ్ చేస్తున్నారు. ఇదే CATL కంపెనీ వాళ్ళు ప్రపంచాన్ని షేక్ చేసే విధంగా మూడు కొత్త టెక్నాలజీస్ ని రివీల్ చేసిన ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఓవరాల్ గా చెప్పాలంటే CATL కంపెనీ వాళ్ళు ఈవెన్ బీవైడి కంపెనీని కూడా క్రాస్ చేసి వెళ్ళిపోయారని చెప్పుకోవచ్చు. బీవైడి కంపెనీ వాళ్ళు ప్రీవియస్ గా వన్ మెగావాట్ చార్జర్ తో మాత్రమే వాళ్ళ బ్యాటరీ ప్యాక్స్ ని ఛార్జ్ చేసుకోవచ్చు అని చెప్పారు. బట్ CATL దాన్ని మించి వన్ పాయింట్ త్రీ మెగావాట్ చార్జర్ తో వాళ్ళ బ్యాటరీ ప్యాక్స్ అయితే ఛార్జ్ చేసుకోవచ్చు అనే అనౌన్స్మెంట్ అయితే చేశారు. Even solid state battery packs ని కమర్షియల్ గా యూసేజ్ చేసే విధంగా అయితే అనౌన్స్మెంట్ చేశారు. నిజంగా EV ఇండస్ట్రీలో ఒక నెక్స్ట్ మైల్ స్టోన్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇటువంటి టెక్నాలజీ కేవలం చైనా దేశానికే పరిమితం కాకుండా మొత్తం ప్రపంచ దేశాలకు కూడా విస్తరించాలని అయితే ఆశిద్దామండి. ఈ టెక్నాలజీ రావడం వల్ల ఏంటంటే ఈవీఎస్ కూడా రెగ్యులర్గా ఉన్న పెట్రోల్ లేకపోతే డీజిల్ వాహనాలతో ఈక్వల్గా, అంటే ఛార్జింగ్ టైం ఏదైతే డిలే ఉందో దాన్ని మించి అయితే ఆఫర్ చేసే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా ఎక్కువ రేంజ్ ఇవ్వడం వల్ల కస్టమర్స్ కూడా మరింత ఎక్కువ మంది ఈవీస్ మీద ఆసక్తి చూపించే అవకాశం ఉంది. బట్ ఈ పర్టికులర్ బ్యాటరీ ప్యాక్ సంబంధించిన ప్రైజెస్ వివరాలను అయితే వీళ్ళు వెల్లడించలేదు. ఒకవేళ ఆ సమాచారం వస్తే కనుక దాని గురించి కూడా మరొక న్యూస్ అప్డేట్లు అయితే దాని ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తాం. ఇవి CATL సంబంధించిన సరికొత్త బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీ పూర్తి సమాచారం. మీలో కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ రెండు మాతో షేర్ చేద్దాం అయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్ వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఫామ్ నేను ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే MVS auto Telugu channel subscribe చేసుకోండి. EV కంటెంట్ కోసం EV Kurradu channel, latest updates కోసం EV Kurradu live channel, A content కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature try the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.